వేరే మార్చేశారు. కోటి ఆరు లక్షల యాభై ఎనిమిది వేలు. పది పదిహేను వేలు, నాలుగు వేలు, ఇక యాభై వేలు ఇచ్చేస్తాను కదా, పదిహేను వేలు ఇచ్చేస్తాను. కొనుక్కొని నాలుగు వందలు ఇచ్చేస్తారు కదా, అలా మార్చేస్తున్నారు. అలా మార్చడం వల్ల
అంతేనండి. పెద్ద పెద్ద మిషన్లు వాడతారు.
తర్వాత ఎలాగో మనం
ఎస్బీఐ కూడా ఫేకే ఇది.
స్పీడ్గా అవుతుంది మేడం, పర్లేదు. బ్యాంకింగ్ వాళ్ళు పైకి వెళ్తారు.
ఏ స్టేట్ బ్యాంక్లో చేస్తుంది ఇది.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
ఒక ఐదు నిమిషాలు చూద్దాం, ఇంకే వస్తారు.
లామినేట్ ఇది టైటిల్ వేసి దాని నుంచి పెడతారు. ట్రై ట్రై చేస్తాను.
ఏంటి ఇంత డూప్లికేట్ అని?
మనం అనపర్తి పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఒక చిన్న ఇన్సిడెంట్ ఏంటంటే, ఒక ఒక అతను వచ్చి వెహికల్ తీసుకొని వెళ్ళి రిపేర్ చేయమని మెకానిక్ అక్కడ ఉండే రాంబాబు అనే ఒక మెకానిక్ దగ్గరికి వెళ్ళి అడిగారు. ఆయన మొత్తం చూసిన తర్వాత ఇది సుమారు పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్తే, హరిబాబు అనేటటువంటి ఒక అతను ముద్దాయి, ఇందులో ఏ వన్, ఆ ముద్దాయి ఒక రెండు వేలు అడ్వాన్స్ ఇచ్చాడు. నాలుగు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ డినామినేషన్తో ఉన్న నోట్స్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆ నాలుగు పట్టుకొని ఆయన ఏం చేశాడంటే రిపేర్కి అవసరమైన స్పేర్ పార్ట్లు కొనడానికి స్పేర్ పార్ట్ షాప్కి వెళ్ళాడు. అతను ఐడెంటిఫై చేశాడు, ఇవి దొంగ నోట్లు, అని చెప్పి ఆ నాలుగు నోట్లు తీసుకొని ఈ రాంబాబు పోలీస్ స్టేషన్కి వచ్చి మనకి, సార్ ఇలా దొంగ నోట్లు ఇచ్చాడు సార్ హరిబాబు అనే ఒక ఆయన అంటే, వెంటనే మన వాళ్ళు ఏం చేశారంటే హరిబాబుని పికప్ చేశారు. హరిబాబుని పికప్ చేసిన తర్వాత హరిబాబు లోకల్ ఆయన, అనపర్తి చిట్టూరి హరిబాబు, బాలాంతరం గ్రామం, గంగవరం మండలం, బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఇతను కొంతసేపు ఇంటరాగేట్ చేసిన తర్వాత ఇతని దగ్గర కొంత దొంగ నోట్లు దొరికాయి. దొరికిన తర్వాత ఇతని దగ్గర తర్వాత ఇతని ఇంటరాగేషన్ లో మరొక ఇద్దరిని, శ్రీనివాస్ అని, పరిపూర్ణ శ్రీనివాస్ అని ఒక ఆయన, ఈయన కాజులూరు మండలం కుయ్యేరు గ్రామం, అలాగే చీకట్ల ఏడుకొండలని దుగ్గదూరు గ్రామం, కాజులూరు మండలం. ఈ ముగ్గురిని లిఫ్ట్ చేయడం జరిగింది. Then వీళ్ళు చెప్పింది ఏంటంటే ఈ హరిబాబు అనే ఆయన స్వీట్ స్టాల్ నడిపేవాడు. ఈ ఇద్దరు కూడా మెకానిక్స్, మిగిలిన ఇద్దరు శ్రీనివాస్ అండ్ ఏడుకొండలు. సో వీళ్ళకి చాలా రోజుల నుంచి ఫ్రెండ్షిప్ ఉంది. ఈ హరిబాబు అనే ఆయన పీడిఎస్ రైస్ కేసులో కూడా ముద్దాయి. వీరికి ఏంటంటే డబ్బులు లేవు, మనం ఏదో ఒకలాగా డబ్బులు సంపాదించాలని చెప్పిన తర్వాత ఈ ముగ్గురు కలిసి కొంత క్యాష్ పట్టుకొని మధుబాబు అనే ఒక ఆయన విజయవాడలో ఉంటే అతన్ని కలిశారు. కలిసిన తర్వాత ఈ మధుబాబు అనే ఆయన మణికుమార్ అనేటటువంటి మెయిన్ ముద్దాయి, ఇవన్నీ వాడి ప్రింట్ చేసే ఇప్పుడు ఎవరైతే ఈ ముద్దాయి ఉన్నాడో ఇతను. ఈ నలుగురు దొరికిన తర్వాత మేము అరెస్ట్ చూపించాం. ఫర్దర్ లీడ్స్ లో నిన్న గుంటూరులో బాలాజీ నగర్లో అతను డెన్ మీద రైడ్ చేసి ఈ మొత్తం ఈ కరెన్సీ నోట్లు కానీ ఈ మెటీరియల్ దగ్గర దగ్గర ఒక కోటి రెండు లక్షలు రూపాయలు వీరి దగ్గర, నాలుగు లక్షల రూపాయలు మిగిలిన నలుగురు ముద్దాయిల దగ్గర వాళ్ళని అరెస్ట్ చూపించారు. సింపుల్ అనుకున్నాం మొదట, ఇదేదో మూడు లక్షలు నాలుగు లక్షల వ్యవహారం అనుకున్నాం. బట్ ఇతను ఒక చిన్న కాటేజ్ ఇండస్ట్రీ లాగా మీరు చూస్తే ఈవెన్ ఈ ఫాయిల్స్ చూసి చూడండి, ఫాయిల్స్ వీటితో ఈవెన్ ఆ నోటు మీద ఫాయిల్ని కూడా నీట్గా ఒరిజినల్ నోట్ లాగా తయారు చేసేటటువంటి ఎక్స్పర్టైజ్ ఉంది. అయితే ఇతను బ్యాక్గ్రౌండ్ మనం వెరిఫై చేసాము, ఎగ్జామిన్ చేస్తే ఈయన చీరల మీద అద్దకాలు వేసేటటువంటి దాంట్లో ఎక్స్పర్ట్ ఈయన. ఈయనకి ఇంతకు ముందు గాజువాక అనకాపల్లిలో శారీ బిజినెస్ ఉండేది. ఈ శారీ బిజినెస్తో ఈయన అందులో లాసులు వచ్చాయి. కరోనా టైంలో బాగా లాసులు వచ్చి ఇతను ఇంటర్నెట్లో వెరిఫై చేశాడు ఎలాగా ఈ అని. ఈ వెరిఫై చేసినప్పుడు ఆయనకి ఇలాగా చేసుకోవచ్చు అనేటటువంటి ఒక ఆలోచన వచ్చి then he met Madhu. వీళ్ళంతా పెయింటింగ్స్ వేసుకునేవాళ్ళు, రోజు పెయింటింగ్స్ ద్వారా చేసుకుంటుంటే దీంట్లో ఈ మధు అన్న ఆయన ఈయన కలిసి then ఇది స్టార్ట్ చేద్దామని ఒక రెండు నెలల కిందట ఈ మెటీరియల్ అంతా కొనుక్కొని గుంటూరులో బాలాజీ నగర్లో ఒక చిన్న స్లమ్ ఏరియా, ఒక చిన్న ఎవరికి అనుమానం రాకుండా అక్కడ పెట్టుకొని ఇవన్నీ కూడా తయారు చేసి ఇప్పుడు ఎవరైతే హరిబాబు, శ్రీనివాస్, ఏడుకొండ లాంటి వాళ్ళకి అవి పంపించి ఏరియాలో సర్క్యులేట్ చేయడానికి they were trying. It is very new den. మనము ఇది పట్టుకున్నాం. ఈరోజు ఇతన్ని అరెస్ట్ చూపిస్తున్నాం. ఇది దగ్గర దగ్గర కోటి రూపాయల ఆరు లక్షలు మొత్తం మనం సీజ్ చేసింది. ఈ డినామినేషన్స్ అన్ని కూడా మీకు ఇస్తారు. సో ఇది బేసిక్గా ఏంటంటే చిల్లరగా మన సంతల్లోని అలాగే రోడ్డు మీద ఉండే చిన్న చిన్న షాప్స్లో కానీ ఇవి ఎక్స్చేంజ్ చేస్తారు. చేసి వాళ్ళ దగ్గర హార్డ్ కరెన్సీ తీసుకుంటారు. సో ఈ విధంగా మనకి సర్క్యులేట్ చేయడానికి ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి మోర్ నెంబర్ ఆఫ్ షాప్స్ వస్తాయి రోడ్డు పక్కన, ఈ చెరుకు రసం షాపులు అలాగే ఇవన్నీ వస్తాయి కాబట్టి, అలాగే ట్రాన్సాక్షన్ రైల్వేలో మూవ్మెంట్ పెరుగుతుంది, ట్రైన్స్లో పబ్లిక్ మూవ్మెంట్ పెరుగుతుంది, సెలవులు వస్తాయి కాబట్టి. సో ఈ రెండు మూడు నెలల్లో వీళ్ళు దీని అంతటిని కూడా మొత్తం వైడ్ స్ప్రెడ్ సర్క్యులేషన్ చేయడానికి they were planning. So by that time మనము లక్కీగా అన మన అనపర్తి డిఎస్పి, కొత్తగా వచ్చిన డిఎస్పి గారు, అలాగే మన అనపర్తి సిఐ అండ్ అనపర్తి మొత్తం ఎస్ఐస్ అందరూ వారి టీం చాలా బాగా చేశారు. గతి గత కొద్ది కాలంగా దీని మీద బాగా అటెన్షన్ పే చేశారు. బట్ అల్టిమేట్లీ ఒక నలుగురితో అయిపోతుంది అనుకుంటే then DSP and CI లేదు లేదు సార్ దీని వెనక పెద్దగా ఉంటుందని చెప్పి then అంతా అనాలిసిస్ చేసి వెళ్ళి నిన్నటి దినంన గుంటూరులో పట్టుకున్నారు. So it is a big gang. దీనికి ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా వీళ్ళది చాలా ఫోరెన్సిక్స్ గట్రా వాళ్ళ మొబైల్స్ పంపించి we will analyse and will get lot of information ఫర్దర్గా ఉంటే దీని మీద అరెస్ట్ చేస్తాం.
అంటే వాళ్ళు ఇప్పుడు వరకు ఇది మాత్రమే ఫిక్స్ చేశారు, ఇంతకుముందు ఏమన్నా ఇంకా?
లేదు, రెండు నెలల కిందటే ఈ ఈ డెన్, అంతకుముందు ఆయన శారీ బిజినెస్ చేసేవాడు. నెక్స్ట్ హరిబాబు అనే ఆయన హైదరాబాద్ చూసుకున్నాడు. హరిబాబు అనే ఆయన లాసెస్ వచ్చాయి ఆయనకు కూడా స్వీట్ షాప్లో కానీ. హైదరాబాద్ వెళ్ళి అక్కడ ఒక సో అక్కడికి వెళ్ళి ఆయన కొంత చూసిన తర్వాత మళ్ళీ వచ్చాడు. మళ్ళీ వచ్చి he wants money అని వీళ్ళిద్దరిని అప్రోచ్ అయ్యాడు. Then Madhu దగ్గరికి వెళ్ళారు. దీనికి ఎలాగ ఇస్తారు అంటే ఒక లక్ష రూపాయలు ఇచ్చారు అనుకోండి, ఒరిజినల్ క్యాష్ ఇస్తే మూడు లక్షల రూపాయలు తిరిగి ఇస్తాడు ఈయన ఫేక్ నోట్స్. అంటే ఒక వంద రూపాయలు ఇస్తే మూడు వందలు. అలాగే any notes one is to three రేషియోలో he will give money.
One is one is to three.
Bank labels కూడా తయారు చేశారు.
Yes.
ఉంటే xerox, everything is well planned, well organized. ఇదంతా
ఇప్పుడు వరకు ఎంత ట్రాన్సాక్షన్ ఫేక్ నోట్స్?
బయటకు వెళ్ళి మీరు దర్యాప్తు ఏమన్నా తేలిందా?
ఫేక్ నోట్స్ ఇప్పుడు వరకు వాళ్ళ దగ్గర ఉండేది ఒక నాలుగు లక్షలు మాత్రమే మనకి సర్క్యులేషన్ వాళ్ళ దగ్గర దొరికింది. సర్క్యులేషన్ లో ఏమి ఇంతవరకు మనం కస్టమర్ ఎవరు తెలియాల. బయటికి వెళ్ళింది ఇనీషియల్ ఏమండి
కుంభమేళ కూడా వెళ్ళారండి ఏమో, కుంభమేళ కూడా పంపించారా?
అంటే అది ఇంకా ఫర్ ఇప్పుడు ఫస్ట్ ఇనీషియల్ గా మనకి దొరికిన హరిబాబు క్లూతో మనం ఇమీడియట్ గా అరెస్ట్ చేసాం. ఆ ముగ్గురు దగ్గర ఫోర్ ల్యాక్స్, ఈయన దగ్గర డెన్ లో వన్ క్రోర్ టూ ల్యాక్స్ పడుతున్నారు. ఇంకా ఫర్దర్ గా ఉంటారండి, దీనికి చిన్న చిన్న ఉంటారు. ఆ, వీళ్ళందరినీ కూడా it is continuous investigation. ఇంకా అసలు వీళ్ళ తాలూకా మొబైల్ గత త్రీ ఇయర్స్ డేటా తీసి అనాలిసిస్ చేసి అసలు ఇతను ఎక్కడెక్కడ తిరిగాడు ఇవన్నీ చూసి మళ్ళీ పీటీ వారెంట్ తీసుకుంటారు. They will do interrogation.
Sir, అనాదిగా అనపర్తి అనేది దొంగ నోట్లకి, ఈ ముద్రలకి, తర్వాత ఆ, వడ్డీ వ్యాపారం, కరెన్సీ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సౌత్ ఇండియా మొత్తం అనపర్తి నుంచి వడ్డీ వ్యాపారం నడుపుతున్నారు.
అంటే దీనికి go deep into the investigation and will find out all the people.
ఇప్పుడు ఇంకా దృష్టి పెడతారు ఇలా.
ముందు కూడా ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన ఆరోపణలు
అది లేదు, అలాంటిది ఏం లేదు. మీరు ఆరోపణలన్నీ మీరు నమ్మక్కర్లేదు. ఆరోపణలు అంటూ ఎక్కడ వచ్చినా మీ దగ్గర ఎవరైనా ఉంటే మాకు చెప్పండి, will verify. It is also information కదా.
మొత్తం ఎంతమంది సభ్యులు అనపర్తిలో కానీ గుంటూరు కానీ?
దీంట్లో నలుగురు, ముగ్గురు they are from Kajuluru mandal and Anaparthi. ఈ, ఆ, కాజులూరు మండలే మొత్తం ముగ్గురు కూడా. ఒకడు మధు, విజయ మధు అనేవాడు Vijayawada, but is also residing in Guntur, Balaji Nagar. And Karri మ- మణి మణికుమార్ ఇన్ అక్కయ్యపాలెం బేసిక్ నేటివ్, బట్ అతను కూడా గుంటూరు షిఫ్ట్ అయ్యి ఇది స్టార్ట్ చేశాడు.
రా మెటీరియల్ పేపర్ ఎక్కడ పర్చేజ్ అవ్వదండి.
అవును అవును, అదే పీటీ వారెంట్ లో తీసుకొని నిన్నే పట్టుకున్నారు కదా. అదే నిన్న నిన్న మన త్రిచూరా,
ఈ పేపర్ చిత్తూరులో ఇది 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 అది ఏ four paper.
ఇది ఇది త్రిచూర్, ఇది ఇది Foil A four paper. ఇది ఏ ఫోర్ ఖాళీ పేపర్లు కూడా ఉంటాయి కదా సీజ్ చేసినవి. అదిగో అదిగో చూడండి, కింద ఉంటాయి చూడండి.
ఉన్నాయి సార్, ఏ ఉన్నాయి?
అంటే మామూలుగా లేకపోతే
మామూలు ఏ ఫోరే, మామూలు ఏ ఫోరే, but the way he's designing, వాడి ఎక్స్పర్టైజ్ అంతా ఏంటంటే ప్రింటింగ్, జిరాక్స్ లో ఈ ఫాయిల్ ని పెట్టడంలో it was. ఇది ఇది త్రిశూర్ నుంచి తెప్పించాడు ఈ ఫాయిల్స్.
కరోనా కరోనాలో పిహెచ్డి చేస్తున్నాయి.
అంటే చా it is all
కొన్ని కొన్ని materials.
as a police officer I cannot presume like a common man. ఏవి ఫ్యాక్ట్స్ ఉంటే ఫ్యాక్ట్సే నేను మాట్లాడగలను, ప్రిజంప్షన్స్ కాదు, ఎవిడెన్స్ ఉండాలి. సో పెద్ద మొత్తంలో జరుగుతుందా, చిన్న మొత్తంలో జరుగుతుందా? ప్రస్తుతానికి కోటి రూపాయలు వ్యాపారం, కోటి రూపాయలు మనకి దొరికింది. సో ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్లో ఏమైనా వస్తే దాన్ని బట్టి మ్యాగ్నిట్యూడ్ ఏంటి, దాని నెట్వర్క్ ఏంటి మనకు తెలుసు.
సార్, మిషన్స్ ఐడెంటిఫై చేస్తారు సార్, మీరు మిషన్ ఐడెంటిఫై చేస్తారు.
డెఫినెట్లీ అండి.
మనోడు నకిలీ నోట్లు గుర్తించడానికి ఎక్కువ సింబల్ చెప్పేవారు సార్. గ్రీన్ లేదా వాటిని కూడా వీళ్ళు చేస్తారు కదా, దీని మీద ఎటువంటి అవగాహన?
లేదండి, ఇది ఇది very primitive way of doing the currency. ఇది అడ్వాన్స్డ్ ఏం కాదు.
అది ఎలా గుర్తుపట్టచ్చు సార్?
ప్రిమి- ఇది పేపర్, ఇది ప్యూర్. మీకు ఆ పేపర్ టచ్ చేస్తేనే స్మూత్నెస్ ఉంటుంది. ఇది this is a paper. If you take original note, ఆ పేపర్ వేరు.
అదే ఇందాక ఇందాక నేను చెప్పింది ఏంటంటే, ఇది ఏ ఫోర్ షీట్, ఈ పేపర్ అనేది బయట దొరికేస్తుంది.
ఈ బయట ఆ, బయట దొరుకుతుంది. మీరు ఇలా వే- ఇలా టచ్ పేపర్ దొరకదు.
జనరల్ గా మనకి నోటుకున్న పేపర్ అయితే బయట దొరకదు.
అదే అది ఎస్, ఇది ఏ ఫోర్, ఇది simple A four
సో ఆ పేపర్ లో కానీ కొట్టారా? ఆ పేపర్ ఎక్కడ నుంచి తీసుకొచ్చారు? Normal xerox
xerox paper.
ఒక పేపర్కి ఫోర్ ఫోర్ నోట్స్ అవుతుంది.
ఒక ఏ ఫోర్ షీట్ కి ఫోర్ నోట్స్ తయారవుతాయి వాటి ఆ, దీనికి.
లైక్ మీరు అన్నట్టుగానే ప్రివెంటివ్ పైన కింద యాజ్ the xerox చేసి.
అది
ఆ ఈయనకి అద్దకం, చీరల మీద అద్దకం చేసే ఎక్స్పర్టైజ్ ఉంది, ఆర్టిస్ట్. సో అందువల్ల ఏంటంటే యాజ్ it is గా ఈ could be ఈ కుడ్ ఇది this is the A four sheet. A four sheet లో ఇలా ప్రింట్ చేస్తారు. ఇది ఈ పేపర్ కూడా అదే చూడండి. This is not at all simple A four paper.
Back side కూడా ప్రింట్ చేసిన తర్వాత.
ని ఎక్స్చేంజ్ చేయడం తప్పు ఏమండి. ఇవన్నీ this are all offences. కలిగి ఉండడం దగ్గర చూస్తాం. ఒక యాభై రూపాయల నోటు వచ్చింది, పాపం ఆయన దగ్గర ఉంది సంతలో. అప్పుడు పోలీస్ అది మాలిఫైడ్ ఇంటెన్షన్ తో చేస్తున్నాడా, ఆ, తెలియక చేస్తున్నాడా, ఇన్నోసెన్స్ చూస్తాం. చూసి దాన్ని బట్టి ఆయన్ని క్రిమినల్ గా పరిగణించాలి లేదా, it is up to the investigating officer.
మీరు ఛార్జ్ తీసుకున్న తర్వాత అనేక నేరాలను పరిశోధన చేశారు. అయితే ఇటీవల కాలంలో మీరు ఎన్ని చర్యలు తీసుకున్నా సరే బొమ్మూరు పోలీసులో సిఐ అధికారి మీరు రికవర్ చేసిన వెహికల్స్ మీ సిబ్బందికి అమ్మడని ఆరోపణ ఉంది. దాని మీద.
కోఆపరేట్ చేయండి మీరు అందరూ. ఎక్కడ ఏదున్నా she will also deal properly. Illegal activities ఉంటే మీరు ఆమె దృష్టికి తీసుకెళ్ళండి. ఖచ్చితంగా she is doing good job, she is doing good. Okay, అలాగే నార్త్ కూడా ఒక డిఎస్పీ వచ్చారు కొత్తగా. ఆ,
Yashwant inspector Srinu Anaparthi, Durga Prasad S I of police, P Krishnasai S I గారు రాలేదా? సత్యప్రసాద్ హెడ్ కానిస్టేబుల్ గారు, రఘు హెడ్ కానిస్టేబుల్ గారు, యాదవ్ తిరుమల యాదవ్,
సర్టిఫికేట్ అనుకుంటే నిద్రపోతాడు.
Veerababu, Trimurthulu, Ravikumar, Shiva, Varaprasad, Varaprasad,
ఇవి వాళ్ళ దగ్గర ప్రింటింగ్ చేయించాలి.
Veerababu వచ్చాడా? వరప్రసాద్.
ఓకే, గుడ్ అండి. ఒక ఒక ఇంపార్టెంట్ థింగ్ అండి, మనము లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ రావడానికి బేసిక్గా కారణము there are there are.